అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే సమస్త కార్యసిద్ధి మంత్రం అనమాట. ఇది మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ఎంత పెద్ద కోరికైనా సరే ఖచ్చితంగా జరిగిపోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ శ్లోకాన్ని మీరు నిత్యం పఠించడం వల్ల మీ సమస్త కార్యాలన్నీ కూడా విజయం అవుతాయి. అలానే ప్రతి నిత్యం పొద్దున సాయంత్రం మీరు ఈ మంత్రాన్ని అంటే ఈ శ్లోకాన్ని 27 సార్లు చెప్పుకున్నట్లయితే, అలానే పొద్దున సాయంత్రమే కాకుండా పౌర్ణమి అమావాస్య తిథుల నాటిలో చెప్పుకుంటే ఇంకా చాలా మంచిదన్నమాట. అలా కుదరని వాళ్ళు ప్రతిరోజు 27 సార్లు పఠించి చూడండి. ఇక మీరు ఏ పనిలో కూడా మీకు తిరిగే ఉండదన్నమాట. అస్సలు వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ప్రతి దాంట్లో కూడా మీరు ముందుకు దూసుకు వెళ్తూనే ఉంటారు. జస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది అనమాట. సరిగ్గా ఒక నెలలోనే మీకు ఒక మార్పు అయితే వస్తుంది. ఎవరైతే జీవితం మారలేదు, ఇంకా ఎప్పుడు నా ఈ జీవితం మారుతుంది, ఇంకా ఎప్పుడు నేను మంచిగా ఉంటాను అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీకు ఈ మంత్రం అనేది చాలా మంచిగా అయితే యూజ్ అవుతుంది అనమాట. నమ్మకంతో మనం చెప్పుకోవడం కానీ చాలా మంచిగా ఉంటుందండి. ఇక ఏదైనా సరే కానివ్వచ్చు, ప్రాబ్లం ఏదైనా కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కొంతమందికి జాబ్ పరంగా కానీ, కొంతమందికి డబ్బు పరంగా, ఇంకొంతమందికి సంతానం, కొంతమందికి వివాహం, ఇలా ఎవరికి తోచిన ప్రాబ్లమ్స్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఏమాత్రం కూడా అస్సలు అధైర్యపడకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళొచ్చు అనమాట. మీరు తలపెట్టే ప్రతి కార్యంలో కూడా మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది వచ్చే తీరుతుంది. కార్యసిద్ధి మంత్రం అని చెప్పుకోవచ్చు ఇది. ఈ శక్తివంతమైన ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు చెప్పుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటాయన్నమాట. ఇక మరి ఇంత లేట్ చేయకుండా, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం ముందు అసలు ఆ మంత్రం ఏంటో తెలుసుకుందాం కదా. అది ఎలా చెప్పుకోవాలి, ఎప్పుడు చెప్పుకోవాలి అని చెప్పేసుకున్నాం కాబట్టి ఇక లేట్ చేయకుండా మనం ఆ మంత్రంలోకి అయితే వెళ్ళిపోదాం. ఆ మంత్రం నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు స్క్రీన్ షాట్ అయినా తీసి పెట్టుకొని లేదా అక్కడికి వీడియో పాస్ చేసుకొని రాసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే, నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్రై భద్రాయై నియతాంకః ప్రణతః స్మతాం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్రై భద్రాయై నియతాః ప్రణతాః స్మతాం. చూసారు కదండి, ఇది మంత్రం కాస్త కష్టంగా అనిపించవచ్చు చెప్తూ ఉన్నప్పుడు, కాకపోతే మన కోరికలు తీరాలి కాబట్టి కాస్త నిష్టగా ఉండండి. ఇక ఇంకొక విషయం ఏంటి అంటే, మాకు చెప్పుకోవడం అస్సలు రాదు, అసలు నోరే తిరగడం లేదు, ఏం చేయాలి అని అనుకుంటున్నప్పుడు ఒక white colour pen, blue colour కానీ గ్రీన్ కలర్ కానీ పెన్ తీసుకొని, వైట్ కలర్ పేపర్ తీసుకొని దాని మీద 27 సార్లు చెప్పుకోవచ్చు, లేదంటే 27 సార్లు రాసుకోండి అనమాట. ఇలా మీకు ఎన్ని రోజులు వీలైతే అన్ని రోజులు ప్రతిరోజు కూడా కంటిన్యూగా రాస్తూ ఉండండి. మీ కోరిక తీరేంత వరకు రాసినట్లయితే ఖచ్చితంగా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అలానే మేము సంవత్సరాల తరబడి రాయాలంటే ఏం కాదండి, మీ కోరికలో న్యాయం ఉన్నంత వరకు, మీరు ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా అతి త్వరలోనే మీ కోరిక అయితే తీరిపోతుంది. ఒకవేళ చిన్న చిన్న కోరికలు, చిన్న చిన్న సమస్యలు అయితే చిటికలో వెంటనే సాల్వ్ అయిపోతాయి అనమాట. కొంచెం పెద్దవి మీకు కూడా తెలుస్తుంది కదా, ఇప్పుడు ఎగ్జాంపుల్కి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాశాను, ఆ రిజల్ట్ అనేది ఇప్పుడు ఉండదు, ఇంకాస్త టైం పడుతుంది. ఇట్లాంటప్పుడు కొన్నిటికి కొంత టైం అనేది ఖచ్చితంగా పడుతుంది. కాబట్టి కోరిన వెంటనే ఏది రావాలి అంటే మన దగ్గరకు రాదు. సమయానుగుణంగా, కాలానికి అనుగుణంగా అన్నీ కూడా సవ్యంగా ఒకటి తర్వాత మరొకటి జరుగుతూ ఉంటాయన్నమాట. జస్ట్ అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన దానికి కూడా ప్రతిఫలం అయితే మనకి ఖచ్చితంగా వస్తుంది. జస్ట్ ఒకసారి ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక మరి చూసారు కదండి అది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మరొక మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.